మొత్తానికి ఐబొమ్మ రవిని పట్టేశారు, పోలీసులు పట్టేశారు. దానికి సినిమా పెద్దలందరూ మా వల్లే పట్టుబడ్డాడు, మా వల్లే పట్టుబడ్డాడు, మేము గట్టిగా ప్రయత్నం చేసాం, వదలలేదు అని వాళ్ళు కూడా తన్నాన తానా అంటున్నారు. అయితే ఐబొమ్మ రవి చేసిన నేరం తప్పు ఏంటంటే సినిమాని పైరసీ చేసి జనాలకి ఫ్రీగా చూపించడం, అది తప్పు. అంటే లోకమంతా కోడే కూస్తుంది కాబట్టి నేను ఆ మాట అనాలి కాబట్టి అంటున్నాను. కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తాం, అది ఫ్రీగా ఎలాగ చూసేస్తారు మీరు అని సినిమా పెద్దలు అంటున్నారు. ఓకే, బాగుంది. అయితే సినిమాకి ఒక్కొక్క హీరో ఎంత తీసుకోవాలండి? 200 కోట్లు, 150 కోట్లు, 100 కోట్లు ఏం చేసుకుంటారండి ఆ డబ్బుని? నాకు తెలియగడుగుతాను. వందల కోట్ల రెమ్యూనరేషనా? హీరోతో సమానంగా హీరోయిన్ కూడా కష్టపడుతుంటుంది. ఆవిడకి 2 కోట్లు 3 కోట్లు ఇస్తారు. ఈ హీరోకి ఏంటంటే వందల కోట్లు. ఇప్పుడు బడ్జెట్ ఎందుకండి పెంచుకుంటూ వెళ్ళిపోయి మాకు బోల్డు డబ్బు ఖర్చు అయిపోయిందండి అని చెప్పేసి మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వచ్చి మాకు టికెట్ రేట్ పెంచండి అని చెప్పి చెప్పడం. చిన్న సినిమాలకి ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నారండి మీరు? మీరు ఎక్కువ డబ్బు తగిలేసి హీరోలకి అందరికీ ఎక్కువ ఎక్కువ డబ్బులు ఇచ్చేసి ఇంత బడ్జెట్ అయిందని చెప్పేసి మీరు మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి వచ్చి గోల పెట్టి రేట్లు పెంచమని చెప్పేసి అడుగుతారు. ప్రభుత్వం కూడా సరే అని చెప్పేసి సహకరిస్తుంది. ప్రతి ప్రభుత్వం చేస్తున్న పని తప్పులేదు, దానికి నేను తప్పన్ను. ఇప్పుడు సంక్రాంతికి ఎన్నో సినిమాలు రిలీజ్ ఉన్నాయి. ఎంతమందికి మీరు అవకాశం ఇస్తారంటే థియేటర్స్ మీ చేతిలో ఉంచుకుంటారా? మీకు నచ్చినోడికి ఇచ్చుకుంటారా థియేటర్లు? అంటే మిగతా సినిమాలు చూడొద్దా జనాలు? అప్పుడు ఏం చేయాలి? మిగతా సినిమాలు చూడాలంటే ఇలాంటి ఐబొమ్మలు, ఇలాంటి మూవీ రూజులు పెట్టుకొని చూసుకుంటారు జనాలు, ప్రేక్షకులు. ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్తే ఎంత అవుతుందో తెలుసండి మీకు? మీరు ఇంత డబ్బు గడించి, ఇంత డబ్బు కోట్లు కోట్లు ఖర్చులు పెట్టి ఎంత హుందాగా ఉన్నారంటే అది ప్రేక్షకులదే కదా. ఇంతవరకు ఇన్ని గవర్నమెంట్లు వచ్చాయి, థియేటర్లో బండికి టికెట్ ఎందుకు? అలాగే బయట 40 రూపాయలు డ్రింక్ అక్కడ 70 రూపాయలు ఎందుకు అమ్ముతున్నారు? అలాగే సమోసా, అంటే నేను మామూలు థియేటర్ల గురించి చెప్తున్నానండి. ఇంకా మల్టీప్లెక్స్కి వెళ్తే ఫుడ్కే 1000 రూపాయలు అయిపోద్ది. ఇంత దారుణంగా తయారైపోయి మళ్ళీ ఐబొమ్మ రవి దొరికేశాడు పట్టేసావు అని చెప్పి తందనాలు ఆడతారా?
చిన్న సినిమాలు సినిమాలు కాదా? వారి నిర్మాతలు కాదా? డైరెక్టర్లు కాదా? మొన్న ఒక ఆయన సినిమా ఆడలేదని చెప్తూ కొట్టుకున్నాడు. ఆయనకు ఎంతమంది పలకరించారు, ఎంతమంది పరామర్శించారు? చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారు సినిమా ఇండస్ట్రీ. అలాగే పోలీస్ వారికి కూడా నేను చెప్పుకునే వినయంగా నేను చెప్పుకునేది ఏంటంటే, సార్, ఇవే యాక్టర్లు బెట్టింగ్ యాప్లకి ప్రమోట్ చేశారండి, వాళ్ళని మీరు అరెస్ట్ చేయలేదండి. డ్రగ్స్ వాడారండి, వాళ్ళని అరెస్ట్ చేయలేదండి. ఎన్నో రకాల వేషాలు వేశారండి, అరెస్ట్ చేయలేదండి. దయచేసి అరెస్ట్ చేయండి, అందరినీ సమానంగా చూడండి. మా కర్రకి అటు ఇటు ఒకటే పదును అని చెప్పండి, తెలియజేయండి దయచేసి. అలాగని సినిమా వాళ్ళు నాకు నచ్చదని కాదు, సినిమా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కరెక్ట్ కాదు. ఐ బొమ్మ రవి అంతటి టాలెంటెడ్ పర్సన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటే బాగుందని చెప్పి సినిమా హీరో శివాజీ ఏదో అన్నాడు, బాగానే చెప్పాడు. ఆయనకి ఎక్కడి నుంచి ఆ మంట మొదలైంది అన్నది కూడా తెలుసుకోవాలి కదా మనం. ఏది ఏమైనా సినిమాకి వందల నుంచి వేలకి వెళ్ళిపోయిందండి ఖర్చు. రిలీజ్ రోజు 900 1000 రూపాయలు ఆ టికెటా. ఎవడబ్బు సొమ్మండి, ఎంత కష్టపడితే ఆ డబ్బులు వస్తాయండి. ఇప్పుడు సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు వెళ్తారు. మీరేం చెప్తారు తెలుసా? నచ్చితే వెళ్ళండి, లేకపోతే మానేయండి, తర్వాత రోజు వెళ్ళండి అంటారు. చాలా తప్పు, నాలుగు కోసేయాలి ఆ మాట అన్నోడికి. ఎందుకంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు గారు, జగ్గయ్య గారు ఆ టైం నుంచి సినిమాలు చూసిన వారసు పెద్దలు ఉన్నారు. ఆ తర్వాత తరం వారసులు అలాగే కంటిన్యూ చేస్తున్నారు. మిగతా సినిమాలు చూస్తూ ఒక పిచ్చిలాగా అయిపోయింది. మనిషికి సంతోషాన్ని ఇచ్చేది, ఆహ్లాదకరంగా ఉండేది సినిమా. ఆ సినిమా చూస్తారు. కొద్దిగా ఫ్యాన్ అభిమానం ఎక్కువ ఉన్నోళ్ళు రిలీజ్ రోజు వెళ్తారు. ఇంట్లో బియ్యం మూట పట్టుకెళ్ళమంటే పట్టుకెళ్ళరు, కానీ సినిమాకి మాత్రం 1000 రూపాయలు ఖర్చు పెట్టి వెళ్తారు. అలాంటి పిచ్చి అభిమానం ఉండి మీకు డబ్బు కూడబెడుతున్న జనాల కోసం, ప్రేక్షకుల కోసం మీరు అలా మాట్లాడతారా? నచ్చితే వెళ్ళండి, లేకపోతే లేదని చెప్పేసి చాలా తప్పండి. మీరు అంతే, గవర్నమెంట్ కూడా దీని మీద సీరియస్గా ఒక చూపు చూడాలి, ఎందుకు సినిమా టికెట్లు అంత పెట్టాలనేసి. ఇప్పుడు గతంలో జగన్ గారు కొన్ని పనులు చేశారు. అంటే మనకు నచ్చకపోయినా మనకు పడకపోయినా మంచి చేస్తే మనం చెప్పుకోవాలి కాబట్టి. కాకపోతే ఆయన చేసింది ఒక్క పవన్ కళ్యాణ్ గారి సినిమాకే ఇబ్బంది పెట్టేవారు. ఆయనకి నచ్చిన వ్యక్తికి ఎక్కువ రేట్లు ఇచ్చేవారు, మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టారు. అలా కాకుండా ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ దయచేసి ఒక నిర్ణయం తీసుకోండి, ఈ సినిమాకి ఇంతే, ఇంతకంటే రేటు పెంచకూడదని. 145 రూపాయలు చాలా ఎక్కువ డబ్బులండి. బండికి డబ్బులు కడుతున్నారు, లోపలికి వెళ్ళాక ఒక డ్రింకో సమోసా అయితే కొనాలనుకుంటారు. మల్టీప్లెక్స్ అయితే ఒక రేటు, ఇక్కడైతే ఒక రేటు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఐ బొమ్మ రవి చేసింది తప్పు అని ఎవరైనా అంటే వాళ్ళకి కష్టం విలువ తెలియదు కాబట్టి అంటున్నట్టు. నాకు ఆ విషయం తెలుసు. నేను సినిమా అభిమానిని, సినిమా పిచ్చోడిని, అందరి సినిమాలు చూస్తాను. నాకు ఏ జూనియర్ ఎన్టీఆర్ కాదు, రామ్ చరణ్ కాదు, అల్లు అర్జున్ కాదు, మహేష్ బాబు కాదు, ప్రభాస్ కాదు, ఇంకా ఏమైనా పేర్లు మర్చిపోతే యాడ్ చేసుకోండి. అందరి సినిమాలు చూస్తాను. నేను సినిమా పిచ్చోడిని, నాకు సినిమా అంటే ఇష్టం, ఫ్యాషన్. కాకపోతే ఒక లిమిట్ ఉంటుందండి, లిమిట్. ఇప్పుడు మలయాళం సినిమాలు ఉన్నాయి, ఎంత సింపుల్గా తీసి ఎంత బాగా అరేంజ్ చేసుకుంటున్నారండి. ఒక మమ్ముట్టి లాంటి స్టార్ యాక్టర్, అలాగే మోహన్ లాల్ గారు లాంటి స్టార్ యాక్టర్ 20 కోట్లు 25 కోట్లతో సినిమాలు తీస్తున్నారు. ఒక 50 కోట్లు 100 కోట్లు సంపాదిస్తున్నారు. అలాగుంటే బాగుంటుంది. కానీ పెట్టడమే 100 కోట్లు, 200 కోట్లు, 150 కోట్లు అని చెప్తారు. అవి ఇన్కమ్ ట్యాక్స్కి చూపించుకోవడానికో లేకపోతే నిజంగా పెడుతున్నా నాకైతే అర్థం కావట్లేదు. నా లాంటి వాడికి 1,00,000 రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టరా అంటే ఎన్నాళ్ళు పట్టేస్తుందో ఆ లక్ష, నాకు ఖర్చు పెట్టుకోవడం కూడా రాదు. అలాంటిది కోట్లు ఖర్చు అయిపోయింది అంటారు. చాలా తప్పండి. ఐ బొమ్మ రవి గారిని ఎవరు ఏం చేయలేరు. అది కరెక్ట్గా వెళ్తే. మీ డబ్బు ప్రతాపం చూపించి ఏదో ఇబ్బంది పెడదాం అనుకుంటే దానికి నేను చేయలేను. కరెక్ట్గా రూల్ ప్రకారం వెళ్తే ఆయన ఏమీ చేయలేరు, ఆయన తప్పు చేయలేదు. ఆయన బయటకు వచ్చాక మంచిగా వెళ్ళాలా చెడుగా వెళ్ళాలా అన్నది మీ సినిమా వాళ్ళ ఆలోచన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ కూడా కరెక్ట్గా వెళ్తుంది, నేను నమ్ముతున్నాను దాన్ని. Thank you. జై హింద్.